ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 19వ తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం ములకల చెరువు, గుర్రంకొండ అలాగే ANGALLU స్టాక్ గురించి అలాగే ధరల సమాచారం తెలుసుకుందాం ఈరోజు. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు చూసినట్లయితే కొత్తగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా ANGALLU సమాచారం చేసుకున్నట్లయితే కనుక స్టాక్ అనేది పెరిగింది ఈరోజు ANGALLU టమాటా మార్కెట్లో. టాప్ వచ్చేసి 750 రూపాయలు అయితే ANGALLU టాప్ జరిగింది. యావరేజ్ చూస్తే కనుక ఎక్కువ రేట్లు పడుతుంది, 650 నుంచి 700, 730 ఆ మధ్య అయితే ఎక్కువ లాట్లు అనేవి పడుతున్నాయి. టాప్ వచ్చేసి 750 రూపాయలు ANGALLU టమాటా మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ములకల చెరువులో వచ్చేసి యాక్షన్ మొదలు చేసి ఒక 25 మినిట్స్ అయితే అవుతుంది. ములకల చెరువు టమాటా మార్కెట్లో 22 కిలోల బాక్సు టాప్ వచ్చేసి 620 రూపాయలు అయితే జరిగింది. ANGALLU టమాటా మార్కెట్లో క్వాలిటీలు అయితే చాలా తక్కువ అంట. స్టాక్ కానీ పెరిగింది, అలాగే క్వాలిటీలు తగ్గినాయి ANGALLU మార్కెట్లో. అందుకోసం స్వల్పంగా మదనపల్లి 800, కానీ ANGALLU టమాటా మార్కెట్లో 750 రూపాయలు టాపు, క్వాలిటీ లేకపోయినా కానీ. ఇంకొచ్చేసి ములకల చెరువు వచ్చేసి 620 రూపాయలు క్వాలిటీ అయితే ఉండే ANGALLU ములకల చెరువు టమాటా మార్కెట్లో. ఇది అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ANGALLU వచ్చేసి 750, ములకల చెరువు వచ్చేసి 620 రూపాయలు. ఇది అప్డేట్. ఓకే.